ఆది ముప్పై నాలుగో అధ్యాయము లేయా యాకోబునకు ఆ దేశపు ఆ దేశము నేలిన కుమారుడగు శకెము ఆమెను చూచి ఆమెను పట్టుకుని ఆమెతో శయనించి ఆమెను అవమానపరిచెను అతని మనస్సు యాకోబు కుమార్తె అయిన దీనా మీదనే ఉండెను అతడు ఆ చిన్నదాన్ని ప్రేమించి ఆమెతో ప్రీతిగా మాట్లాడి ఈ చిన్నదాని నాకు పెండ్లి చేయమని తన తండ్రి అయిన హమోరును అడిగెను తన కుమార్తెను అతడు చెరిపినని యాకోబు విని తన కుమారులు పశువులతో పొలములో నుండినందున వారు వచ్చి వరకు ఊరకుండెను షికెము తండ్రి అగు హమోరు యాకోబుతో మాట్లాడుటకు అతని యొద్దకు వచ్చెను యాకోబు కుమారులు ఆ సంగతి విని పొలములో నుండి వచ్చిరి అతడు యాకోబు కుమార్తెతో శయనించి ఇస్రాయేలు జనములో అవమానకరమైన కార్యము చేసెను అది చేయరాని పని గనుక ఆ మనుష్యుల సంతాపము పొందిరి వారికి మిగుల కోపము వచ్చెను అప్పుడు హమోరు వారితో శక్యము అను నా కుమారుని మనస్సు మీ కుమార్తె మీదనే ఉన్నది దయచేసి ఆమెను అతనికిచ్చి పెళ్లి చేయడి మీ పిల్లలను మాకిచ్చి మా పిల్లలను మీరు పుచ్చుకొని మాతో వియ్యమంది మా మధ్య నివసించుడి ఈ దేశము మీ ఎదుట ఉన్నది ఇందులో మీరు నివసించి వ్యాపారం చేసి ఆస్తి సంపాదించుకునుడని చెప్పను మరియు శక్యము మీ కటాక్షము నా మీద రానియుడి మీరేమి అడుగుదరో అది ఇచ్చేదను ఓలియు కట్నమును ఎంతైనను అడుగుడి మీరు అడిగినంత ఇచ్చేదను మీరు ఆ చిన్నదాని నాకు ఈయుడని ఆమె తండ్రితోనూ ఆమె సహోదరులతోనూ చెప్పాను అయితే తమ సహోదరి అయిన దీనాను అతడు చెరిపినందున యాకోబు కుమారులు షికమితోనూ అతని తండ్రి అయిన హమోరుతోనూ కపటముగా ఉత్తరమిచ్చి అన్నినదేమనగా మేము ఈ కార్యము చేయలేము సున్నతి చేయించుకొనని వానికి మా సహోదరిని ఇయ్యలేము అది మాకు అవమానమగును మీలో ప్రతి పురుషుడు సున్నతి పొంది మావలే నుండిన ఎడల సరి ఆ పక్షిమందు మీ మాట కొప్పుకొని మా పిల్లలను మీకిచ్చి మీ పిల్లలను మేము పుచ్చుకొని మీ మధ్య నివసించదు అప్పుడు మనము ఏక జనమగుదుము మీరు మా మాట విని సున్నతి పొందనేడల మా పిల్లను తీసుకుని పోవదుమని చెప్పగా వారి మాటలు హమోరుకును హమోరు కుమారుడైన శకెముకును ఇష్టముగా నుండెను ఆ చిన్నవాడు కుమార్తె కుమార్తెందు ప్రీతి గలవాడు గనుక అతడు ఆ కార్యము చేయటకు తడవు చేయలేదు అతడు తన తండ్రి ఇంటి వారందరిలో గనుడు హమోరును అతని కుమారుడైన షకీమును తమ ఊరి గవినీ వద్దకు వచ్చి తమ ఊరి జనులతో మాట్లాడుచు ఈ మనుషులు మనతో సమాధానముగానున్నారు గనుక వారిని ఈ దేశమందు ఉండనిచ్చి ఇందులో వ్యాపారం చేయనీయుడి ఈ భూమి వారికి చాలినంత విశాలమై ఉన్నది కదా మనము వారి పిల్లలను పెండ్లి చేసుకుని మన పిల్లలను వారికి ఇత్తము అయితే ఒకటి ఆ మనుషులు సున్నతి పొందినట్లు మనలో ప్రతి పురుషుడు సున్నతి పొందిన ఎడలనే మన మాటకు వారు ఒప్పుకొని మనలో నివసించి ఏక జనముగా నుం వారి మందలు వారి ఆస్తి వారి పశువులన్నీ మనవగును కదా ఎట్లయినను మనం వారి మాటకు ఒప్పుకుందాము అప్పుడు వారు మనలో నివసించదురనగా హమోరును అతని కుమారుడకు శిమును చెప్పిన మాట అతని ఊరి గవిని ద్వారా వెళ్ళు వారందరూ వినిరి అప్పుడు అతని ఊరి గమని ద్వారా వెళ్ళి వారందరిలో ప్రతి పురుషుడు సున్నతి పొందెను మూడవ దినమున వారు బాధపడుచుండగా యాకోబు కుమారులలోనిద్దరూ అనగా దీన సహోదరులైన షిమ్యోనును లేవీయు తమ కత్తులు చేతపట్టుకుని ఎవరికీ తెలియకుండా ఆ ఊరి మీద పడి ప్రతి పురుషుని చంపిరి వారు హమోరును అతని కుమారుడైన శకెమును కత్తివాత చంపి శకెము ఇంటి నుండి దీనాను తీసుకుని వెళ్లిపోయిరి తమ సహోదరిని చెరిపినందున యాకోబు కుమారులు చంపబడిన వారు ఉన్న చోటికి వచ్చి ఆ ఊరు దోచుకుని వారి గొర్రెలను పశువులను గాడిదలను దేమి ఊరిలోనిదేమీ దేమి వారి ధనము యావత్తును తీసుకుని వారి పిల్లలనందరినీ వారి స్త్రీలను చెరపట్టి ఇండ్లలోనున్నదంతయు దోచుకునిరి అప్పుడు యాకోబు షిమ్యోనును లేవీని చూచి మీరు నన్ను బాధపెట్టి ఈ దేశ నివాసులైన కరానీయులలోనూ పెరిజీలలోనూ అసహ్యనగా చేసి నా జనసంఖ్య కొంచమే వారు నా మీదకి గుంపుగా వచ్చి నన్ను చంపెదరు నేనును నా ఇంటి వారు నాశనమగుదమని చెప్పాను అందుకు వారు వేసే ఎడల జరిగించినట్లు మా సహోదరు ఎడల ప్రవర్తింపవచ్చునా అని